ఏమండి, ఈరోజు కరోనాని వెళ్ళగొట్టాలంటే ప్రతి ఒక్కరూ బాధ్యతగా ఇంట్లో ఉండాలనేది మన సాంప్రదాయాన్ని మనం కాపాడుకున్న వారిని, మన దేశాన్ని కాపాడుకునే వారిని. నేను ఏమంటానంటే, ఈరోజు మన జీవితం అనేది మన చేతుల్లోనే ఉంది. ఈరోజు నువ్వు ఇంట్లో నుంచి బయటికి వెళ్ళావా, కరోనా వ్యాపించే లక్షణాలు ఉన్నాయి. అందుకే నువ్వు ఇంట్లోనే ఉండు.
ఏమండి, ఈ మధ్య పానీపూరికి బయటికి వెళ్తున్నట్టు వెళ్తున్నారు యువత. ఏమండి, పోలీసు వారు బొబ్బట్లు టీకాలు పెట్టడంలో తప్పులేదు, వారు అట్లాగే చేయాలండి. గరికపాటి సత్యాన్ని చెప్తున్నారు, ఎవరిని విమర్శించదు.
అన్నలకు, చెల్లెలకు, అక్కమ్మలకు, తమ్ముళ్లకు, ప్రతి ఒక్కరికి చేతులు జోడించి నమస్కరించినమ్మా. అందరూ ఇంట్లోనే ఉండాలని అన్న చెప్తున్నాడని అందరికీ చెప్పదలుచుకున్నాను ఈరోజు.
అన్న చెప్తున్నాడు, ప్రతి ఒక్కరూ కరోనాను వెలగొట్టాలి, మన దేశాన్ని కాపాడాలి, అందరూ ఇంట్లోనే ఉండండి. జగనన్న చెప్పిన మాటలు అందరూ వినాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఏరో తమ్ముళ్ళు, మన దేశం మన చేతిలో ఉంది. ప్రతి ఒక్కరూ ఇంట్లోనే ఉండాలి, బయట వెళ్ళొద్దని ప్రతి ఒక్కరు తెలియజేస్తున్నాను తమ్ముళ్ళు. అదే ఒక పద్ధతి, ఒక క్రమశిక్షణ అనేది. ఏయ్, బయటికి వెళ్ళకు, ఇంట్లో ఉంటేనే ఈరోజు మన దేశాన్ని మనం కాపాడే వారు అవుతాం. దేశ భవిష్యత్తు అనేది మన చేతిలోనే ఉంది. దయచేసి ఎవరు బయటికి వెళ్ళొద్దని మనస్ఫూర్తి కోరుకుంటున్నాం. ఈరోజు ఎవడో చెప్పదలుచుకున్నాను, ఈరోజు మన భవిష్యత్తు అనేది మన చేతిలోనే ఉంది. బయటికి వెళ్ళి దయచేసి మనం, మన కుటుంబం మన కోసం ఎదురు చూస్తుంది కాబట్టి ప్రతి ఒక్కరు ఇంట్లో ఉండాలని తెలియజేస్తూ జై హింద్. రాజా బగర్ రాజా, ఏమండి, ప్రతి ఒక్కరు బయటికి వెళ్తే ఎట్లా? అందరు ఇంట్లో ఉండాలి. ఇంట్లో ఉంటేనే మన దేశం మనకు ఉంటుంది. బాధ్యత ఉండాలండి. ఎవరైనా బయటికి వెళ్తే ఏమైపోతుందో భయం ఉండాలి కదా రాజా.
ఇదిగో, నువ్వు పెద్ద పులివా, బయటికి వెళ్తావు, కూర్చో. ఇంట్లో ఎక్కడికి వెళ్తావయ్యా? బయలుని కోడి బజార్లో గుడ్డెట్టిందా? ఇంట్లోనే ఉండు.
అరే బాబు, ఎక్కడికి వెళ్తారు అబ్బాయి? బయటికి వెళ్ళకండి, అందరు ఇంట్లోనే ఉండాలి. మర్చిపోతే అరే వెళ్తాం ఏం రా అబ్బాయి బయటికి వెళ్తాం.
అన్నలకు, చెల్లెమ్మలకు ప్రతి ఒక్కరూ ఇంట్లోనే ఉండాలని మనస్ఫూర్తిగా సెలవు తీసుకుంటూ తెలియజేస్తున్నా.
నిజంగా ప్రతి ఒక్క పౌరుడు ఈరోజు ఇంట్లోనే ఉంటే కరోనాను వెళ్ళగొట్టే అవకాశాలు ఉంటాయి. నిజంగా అందరు ఇంట్లో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఏరా, ఆ? దేశం అంటే మట్టి కాదు, ఈ దేశం అంటే మనుషులు తెలుసుగా. ప్రతి ఒక్కరు ఇంట్లో ఉండాలిరా, అప్పుడే మన దేశం అనేది బాగుంటుంది. అందరు ఇంట్లో ఉండండి. నిన్ను పుట్టించిన దేవుడు కనబడితే వన్ చేస్తా. మీకు సోషల్ రెస్పాన్సిబిలిటీ లేదా? కరోనా వచ్చి అందరూ నాశనం అవుతుంటే బాధ్యత లేకుండా బయటకు తిరుగుతారా మీరు?
<laughs> ఏమిరా బయటికి తిరుగుతున్నావురా గబ్బునా కొడుకా? నెత్తి మీద పడేయాలి వాడు పంపిస్తాను రబ్బి. ఇంట్లో కూర్చొని చల్లగా ఏసీ పెట్టుకొని టీవీ చూడు రాజా, ఏడకి బయటికి పోతావు?
ఒరేయ్!
అబ్బా, క్వార్టర్ లేకపోతే ఏం పోదురా, ఇంట్లోనే ఉండి కరోనాని పోయేంత వరకు ఇంట్లో కూర్చోరా. ఒరే, ఇంట్లో కూర్చుంటే మన దేశం బాగుంటుందిరా.
అరే ఏందిరా ఇదే? ఆడజాతి ఆణిముత్యాలు, మగజాతి ఆణిముత్యాలు, అందరూ ఇంట్లోనే ఉండండి అన్న. దేశమే కాదు ప్రపంచం మొత్తం అల్లకల్లోలం అయిపోతుందన్న. ప్రతి ఒక్కరి ఇంట్లోనే ఉండి మగజాతినే కాదన్నా అన్ని జాతులు కాపాడాలన్నా మీ దండం పెడతానన్నా.
ఏటిది? ఆ ఏటిది? ప్రతి ఒక్కరు బయటకు వెళ్తారా? సెటప్ పీజులు అందరు ఇంట్లోనే ఉండాలి. టక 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 ఆడిపోతారు.
ఉయ్యా, ఉయ్యా, ఏడకపోతారా బయటికి? అందరు ఇంట్లోనే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరు ఇంట్లో ఉన్నారు అబ్బా.
అన్నా, అందరు ఇంట్లోనే ఉండండి అన్న. కరోనా వచ్చిందంటన్నా, అందరు పోతారంటన్నా.
ఒరే రవి, నీకు దండం పెడతాన్రా, ఇంట్లో ఉండరా, కరోనా వచ్చిందంట్రా.
ఒరే రాఘవ, బయట కరోనా వచ్చిందంటరా రాఘవే. నువ్వు బయటికి వెళ్తే అందరు పోతారా రాఘవే.
బిచ్చ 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 డిచ్చ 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 జాంబో లల్లులు, బయటికి వెళ్తే అందరూ నాశనమైపోతారా లల్లులు. ఎక్కడికి బయటికి పోవద్దు అబ్బో.
చాస్ని తస్సారావు అలబోటు. ఇదిగో ఎస్పీ, బయటికి వెళ్దామంటే డొక్కలో దన్నేసి డిక్కీలో పెట్టగలుగుతున్నాడు. కరోనా వచ్చింది, అందరు ఇంట్లో.
ఏ కానీ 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 ఏ ప్రతివాడు ఏమంటారు, పోటుకల్లా బయటికి వెళ్ళిపోతున్నారు. అందుకే దేశం ఎట్లా అయిపోతుందిరా బాబు, అందరు ఇంట్లో ఉన్నారు.
ఏమండి, ప్రతి వాడు బయటికి వెళ్ళిపోతున్నాడండి. నా జీలకర్ర బెల్లం. అటు ఆడవాడు లేదు, మగవాడు లేదు, పిల్లవాడు లేడు, పెద్దవాడు లేడండి. ఏమండి, మన దేశం మన చేతిలోనే ఉందండి. ఒరే బట్టే బాస్గా, నువ్వు బయటికి వెళ్ళావంటే పోలీసులు చిత్తరు చిత్తరు చేస్తాడు. ఇంట్లోనే ఉండు.
CARNONA, corona, where are you? దయచేసి ఎవరు బయటకు, this is Ashram అప్పి, ఇంట్లో ఉండండి. What are the doing? Don't go to home.
What's up, what's up, what's up, rowdy guys? నిజంగా మీ అందరూ బయటికి వెళ్తే ఈ రోజు మన దేశం అయిపోతుందని ఎవరికి ఆలోచన లేదు. అలా బయటికి వెళ్ళొద్దురా, ఇంట్లో ఉండరా. ఎవరైనా బయటికి వెళ్తే ఏమవుతుందో మనకు తెలియదు. అందరూ బాగుండాలి. ఆ కలమ తల్లి ముందు బిడ, అందరూ బాగుండాలి, ఇంట్లో ఉండండి. ఎవరు బయటికి వెళ్తే మొత్తం నాశనం. అందరూ ఇంట్లో ఉండాలి. చాలా బాగా చెప్పినది జీవిత. ఎవరు బయటికి వెళ్ళొద్దా, అందరూ ఇంట్లోనే ఉండాలి, అప్పుడే మనది అంతా బాగుంటుందని. ఒరేయ్ రాస్కే, బయటికి వెళితే సమాజం మొత్తం నాశనం అయిపోతుందిరా. ఇది నా యొక్క ప్రయత్నం. ప్రతి ఒక్కరు ఇంట్లో ఉండాలని చెప్పని సెలబ్రిటీస్ అందరు చెప్తే ఎలా ఉంటుంది అనేది సరదా చేశాను. This is Allrounder Ravi. నచ్చితే ప్రతి ఒక్కరు షేర్ చేయండి. ఈ కరోనా మీద నేను చేస్తున్న ఈ చిన్న ప్రయత్నాన్ని ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, thank you, thank you so much.